ఈరోజు డిప్యూటీ సీఎంగా pawankalyan గారు ఈరోజు బాధ్యతలు స్వీకరి బాధ్యతలు తీసుకున్నారు. ఈరోజు బాధ్యతలు తీసుకున్న డిప్యూటీ సీఎం pawankalyan గారికి శుభాకాంక్షలు. మీరు బాధ్యతగా ఈరోజు బాధ్యతగా ఈరోజు నుంచి ప్రతి ఎందుకంటే ప్రజలకు ఉపయోగపడే నిర్ణయాలే తీసుకుంటారని కోరుకుంటున్నా. అంతేకాకుండా ఈవీఎం సీఎం చంద్రబాబు నాయుడు మాటలు వినుకోకుండా మీ సొంత నిర్ణయాలు తీసుకొని ప్రజలకు ఉపయోగపడే నిర్ణయాలు తీసుకోండి. అంతేకాకుండా మీరు టెన్త్ ఫెయిల్ అయ్యారు కాబట్టి మీకు ఇంగ్లీష్ రాదు కాబట్టి ఇది దీంట్లో ఇది విమర్శ కాదు, ఒక ఎందుకంటే చెప్తున్నా, మీకు మంచి పిఏని పెట్టుకోండి, బాగా ఇంగ్లీషు వచ్చిన పిఏని పెట్టుకోండి. లేకపోతే మీరు ఏ ఫైల్ మీద అయినా ఆ ఫైల్ మీద సంతకాలు పెడితే రేపొద్దున మళ్ళీ మీరు ఇబ్బంది పడతారు చంద్రబాబు నాయుడు. కాబట్టి మీరు ఒక మంచి ఇంగ్లీష్ వచ్చే పిఏని పెట్టుకోండి. ఇది ఒక అడ్వైజ్ మాత్రమే, మళ్ళీ దీన్ని ఇది విమర్శగా తీసుకోకండి. తప్ప ప్రతి ఒక్కరు అంతే, సీఎంగా కూడా ఎవరైనా ఇలా అయినా కూడా అడ్వైజర్లను పెట్టుకుంటారు. మీరు మంచి ఇంగ్లీష్ ఉండే వాళ్ళని పెట్టుకోండి. అంతేకాకుండా మీరు ప్రతిపక్షంలో అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చాలా విమర్శలు చేశారు. వాలంటీర్స్ దగ్గర దగ్గర ముప్పై వేల మంది అమ్మాయిల్ని కిడ్నాప్ చేశారు అని మీరే చెప్పారు. కాబట్టి ఇప్పుడు ఆ కిడ్నాప్ ఆ అమ్మాయిలు ఈ ముప్పై వేల మంది అమ్మాయిలు ఇప్పుడు ఎక్కడున్నారు, మీకు ఎవరు చెప్పారు? ఇప్పుడు ఆ ముప్పై వేల అమ్మాయిల్ని మీరు వెతికి పట్టుకొని వాళ్ళ కుటుంబాలకు అప్పచెప్పాలని కోరుకుంటున్నాము. మీరు ఇంకా ఈరోజే బాధ్యతలు తీసుకున్నారు కాబట్టి తొందర తొందరగా మీరు ఎందుకంటే మంచి నిర్ణయాలు తీసుకోండి. తప్పకుండా మేమైతే ఇంకా నుంచి తప్పకుండా మీకు బాధ్యతలు అయితే గుర్తు చేస్తూ ఉంటాము. చీటికి మాటికి తిట్టడం అట్లాంటివి ఏమి ఉండవు. ఎందుకంటే ఇంతకుముందు మీరు ఆవేశంగా మాట్లాడినప్పుడు మేము కౌంటర్లు ఇచ్చాము. మీరు ఏదైనా అలాగే విమర్శిస్తే మేము తప్పకుండా కౌంటర్ ఇస్తాం. కాకపోతే ఇప్పుడు మీరు ఒక బాధ్యత గల ఒక పదవిలో ఉన్నారు కాబట్టి, డిప్యూటీ సీఎం పదవిలో ఉన్నారు కాబట్టి మీకు మేము బాధ్యతలు గుర్తు చేస్తూ ఉంటాం. మర్చిపోయిన మేనిఫెస్టో, మీ ఉమ్మడి మేనిఫెస్టోని అయితే తప్పకుండా మేము గుర్తు చేస్తూనే ఉంటాము. సో వన్స్ అగైన్ డిప్యూటీ సీఎంగా బాధ్యతలు తీసుకున్న pawankalyan గారికి శుభాకాంక్షలు. కాబట్టి మీరు తప్పకుండా మీరు అన్ని ప్రజలకు ఉపయోగపడే మంచి చేయండి. ముఖ్యంగా ఇప్పుడు సుగాలి ప్రీతి కేసు కూడా మీరు చాలా దానికోసం పోరాడాడు, అది పోరాడాడు అది చంద్రబాబు నాయుడు సీఎంగా ఉన్నప్పుడు జరిగింది. కాబట్టి దాన్ని కూడా వాళ్ళ కుటుంబానికి కూడా న్యాయం చేయాలని కోరుకుంటున్నాము. ఇప్పుడు ఇమ్మీడియట్గా మీరైతే మీరు ఎవరైతే ముప్పై వేలు తప్పిపోయినారో వాళ్ళని పట్టే పనిలో ఉండండి.